Hello friends, welcome back to Ravi Jaya fashions. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదండి, ఆ ఫ్రాక్ కటింగ్ వీడియోని అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అన్నమాట. చూసారు కదండి, శారీ అంతా కూడా ఇలా వచ్చిందనమాట. పళ్ళుకైతే కట్ వర్క్ మోడల్ వచ్చింది, ఇంకా కిందంతా కూడా బిగ్ బార్డరు ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఇలా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనకు మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ని ఇలా తీసుకునేసి ఫస్ట్ వచ్చేసి ఇలా బాడీ హైట్ని అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పదకొండున్నర ఇంచులు అయితే వచ్చింది. పదకొండున్నర ఇంచులు వచ్చిన తర్వాత మనకి కుట్లతో సహా పదకొండున్నర ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు మనకు డ్రెస్ యొక్క వెడల్పునైతే ఇలాగా చూసుకుంటున్నాను అనమాట. ఇలా చూసుకున్నప్పుడు మనకి కుట్లతో కలిపి కూడా మనకి పదిహేడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఈ రెండు మార్కింగ్ని కూడా మీరు కరెక్ట్గా పక్కన అయితే రాసి పెట్టుకొని మెజర్మెంట్కి ఇచ్చిన ఆ డ్రెస్ని రివర్స్ చేసి ఇలాగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు తీసుకున్న లైనింగ్ని ఇలాగా మనము ఫుల్గా ఉంది కదండి, పొడవు ఎక్కువగా ఉన్నది మనకి ఇట్లా ఆపోజిట్లో వేసేసుకొని ఇలాగా లైనింగ్ని సగానికి హోల్డ్ చేసుకోండి. మనకి డ్రెస్ యొక్క వెడల్పు వచ్చేసి పదిహేడున్నర ఇంచులు వచ్చింది కదండి. పదిహేడున్నర ఇంచుని సగానికి చేసుకుంటే మనకి ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. నేను హాఫ్ ఇంచు కుట్టులోకి ఎక్స్ట్రాగా పెట్టుకునేసి టోటల్గా నైన్ ఇంచెస్కి ఇలాగైతే మార్కింగ్ చేసుకున్నానండి. ఒకవేళ మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదా తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు అన్నమాట. నేను కుట్లతో సహా అంతా కలిపి పదిహేడున్నర ఇంచులు అయితే టోటల్గా చెక్ చేసుకున్నానండి. దాన్ని సగానికి చేసుకుంటే మనకి ఎనిమిదిన్నర ఇంచు వచ్చింది. ఇంకో హాఫ్ ఇంచు ఎక్స్ట్రానే ఉంది అని చెప్పేసి నేను కరెక్ట్గా నైన్ ఇంచెస్కి అయితే ఇట్లా మార్కింగ్ చేసుకునేసి కటింగ్ అయితే చేసేస్తున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని ఇలా మళ్ళీ మనము డబల్ లే డబల్ ఉంది కదా, దాన్ని ఇట్లా సగానికి హోల్డ్ చేసుకుంటే మనకి నాలుగు లేయర్స్ వస్తాయండి. నాలుగు లేయర్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు బాడీ హైట్ అయితే తీసుకుంటున్నాం. బాడీ హైట్ మనకి ఎంత వచ్చింది, పదకొండున్నర ఇంచులు వచ్చింది. పదకొండున్నర ఇంచులు అంటే మనము కుట్ల కోసం కూడా కొంచెం ఎక్కువే పెట్టుకున్నాం పెట్టుకుందాం అనుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి నేను పన్నెండు పన్నెండు ఇంచులకైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. పన్నెండు ఇంచులకు మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి కింద ఏదైతే రిమైనింగ్ ఎక్స్ట్రా క్లాత్ ఉందో దాన్ని నీట్గా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి జాయింటింగ్ ఉంది కదండి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనకు షోల్డర్ జాయింటింగ్ కోసం ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను పైన ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకునేసి రెండు ఇంచీలు నెక్ వెడల్పు అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. రెండు ఇంచులకు నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత రెండున్నర ఇంచులు, రెండు ముక్కాలు ఇంచు అలా మనకి షోల్డర్ కోసం మార్కింగ్ చేసుకొని ఫైవ్ ఇంచెస్ అనేది చంక రౌండ్ చంక రౌండ్ కోసం అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ పొడవు వచ్చేసి నేను ఇక్కడ ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. మనకి మెజర్మెంట్కి ఇచ్చింది ఫోర్ ఇంచెస్ ఉంది కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ నెక్ కూడా ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను.
ఇలా తీసుకొని ఒకవేళ మీకు ఏ షేప్ కావాలనుకున్నా కూడా మీరు డ్రా అయితే చేసుకోవచ్చు. ఒకవేళ ఈ నెక్ పెట్టాలనుకున్నా కూడా ఇదే నెక్ అయినా మీరు డ్రా చేసుకోవచ్చండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నీట్గా మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ చేసేయాలి. మనం ఫ్రంట్ నెక్ కట్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే కట్ చేయాలండి. ఇలా ఆమ్లో ఆమ్ రౌండ్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కట్ చేసేసుకొని షోల్డర్స్ రెండు కూడా ఓపెన్ చేసేసి సైడ్స్ ఉన్నదంతా కూడా ఎక్స్ట్రాగా నీట్గా కట్ చేయండి. మనం కింద కట్ చేసేటప్పుడు వన్ ఇంచ్ అనేది మనము చూసి కట్ చేయాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే నేను కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కూడా పైన ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసి ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి ఆ లోతు ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను అన్నమాట. రౌండ్ నెక్కే పెట్టేస్తున్నానండి బ్యాక్ పార్ట్కి. ఇలా కట్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, వన్ ఇంచ్ కర్వ్ తీసుకున్న తర్వాత ఇలా అయితే ఉందన్నమాట.
చూడండి, నేను ఇక్కడ శారీని అయితే తీసుకున్నాను. శారీకి వచ్చేసి మనకి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పళ్ళు పాటుకి ఈ విధంగా ఫ్లవర్స్ అన్ని కూడా వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ మోడల్ అయితే వచ్చిందనమాట. ఈ కట్ వర్క్ మోడల్ని అలాగే ఇదంతా కూడా నేను ఫ్రంట్ పార్ట్ కోసం యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కట్ వర్క్ తోటి ఏమైనా డిజైన్ వస్తే దాన్ని ఒక కోట్ లాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ రిమైనింగ్ బార్డర్ వచ్చిన అదంతా కూడా నేను నేను ప్రిల్స్ పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పేసి ఇక్కడికి మనము ఇక్కడ ఏ బార్డర్ అయితే ఎక్కడికైతే వచ్చిందో ఈ పళ్ళు పార్ట్ని మనకి ఇక్కడ కట్ చేసుకుని ఇక్కడ బుటీస్ అన్నీ వచ్చాయి కదండి ఈ పళ్ళు పార్ట్కి, ఇవంతా కూడా నేను సపరేట్ చేసుకునేసి ఇక్కడ బార్డర్ ఏదైతే వచ్చి ఇక్కడ మనకి బార్డర్ దగ్గర కుచ్చుల దగ్గర ఈ ఫ్లవర్స్ వచ్చాయి కదండి బుటీస్, దాన్ని మాత్రం నేను సపరేట్ సపరేట్ ఇక్కడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదంతా కూడా ఈ శారీలో ఉన్న బాడీ పార్ట్ మొత్తం అంతా కూడాను నేను హ్యాండ్స్ కోసము అలాగే మనకి కింద కుచ్చులు పెట్టి కుట్టడం కోసము స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అన్నమాట.
ఇక్కడ చూడండి, శారీని అయితే నేను కింద గోల్ కోసం బార్డర్ది అయితే తీసుకుందాం అనుకున్నాను కదండి. ఇప్పుడు ఇక్కడ నేను పళ్ళు పార్ట్లోంచి బాడీ పార్ట్ని ఇట్లా సపరేట్ అయితే చేసేస్తున్నానండి. బుట్టీస్ అయితే మనకి పళ్ళు సైడ్ ఎక్కువగా వచ్చాయి కదా, అందుకని చెప్పేసి పళ్ళు పార్ట్ని అలాగే బా శారీ బాడీ పార్ట్ని సపరేట్ చేస్తున్నాను. ఇక్కడ లేస్ కట్ చేయకుండా నీట్గా లేస్ కుట్లు విప్పేసి ఇలా నీట్గా అయితే ఇట్లా కట్ చేసేసి పళ్ళు పార్ట్ని అయితే కట్ వర్క్ వచ్చిన దాన్ని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు కట్టు చెంగు అంటారు కదండి, మనం శారీని ఫస్ట్ డ్రాప్ చేసేటప్పుడు ఫస్ట్ కట్టు చెంగు వస్తుంది కదా, ఆ కట్టు చెంగుని కూడా నేను ప్లెయిన్గా ఉన్నదాన్ని ఇలాగ మిడిల్లోకి అయితే కట్ చేసేసి శారీ మిడిల్లో ఉన్న బాడీ పార్ట్ని మాత్రమే తీసుకుంటున్నానండి. బార్డర్ వచ్చిన దాన్ని ప్లెయిన్గా ఉన్నదాన్ని పళ్ళు పార్ట్ని రెండింటిని కూడా తీసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూసారు కదా, ఈ ప్లెయిన్గా మనము కట్టు చెంగు పార్ట్ని ఈ విధంగా డబల్ డబల్ లేయర్ మీద హోల్డింగ్ చేసి పెట్టేసుకొని ఇక్కడ మనము కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇట్లా కట్ చేయడం ద్వారా ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి రెండిటికి కూడాను మనకి శారీలోని క్లాత్ అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలా కట్ చేసేసానండి. చూసారు కదండి, ఇలా కట్ చేసిన తర్వాత ఈ శారీలోని మిడిల్ పార్ట్ ఉంది కదండి, ఆ క్లాత్ని ఇలా నేను ఫోర్ లేయర్స్గా ఇలా హోల్డింగ్ చేసి పెట్టుకున్నాను. మనం ఇంకా డ్రెస్ యొక్క హైట్ని మనం ఇంకా కట్ చేయలేదండి. శారీస్లోని
ప్లెయిన్ క్లాత్ని అలాగే పళ్ళు పార్ట్ని మాత్రమే కట్ చేసాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మెజర్మెంట్కి ఇచ్చిన డ్రెస్ పొడవు వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉంది. థర్టీ ఇంచెస్కి అలాగే వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకునేసి నేను టేప్తో కూడా మీకు చూపిస్తున్నానండి, అలాగ అర్థం కాదని చెప్పేసి మళ్ళీ కూడా చూపిస్తున్నాను. మామూలుగా అయితే మనకి థర్టీ ఇంచెస్ వచ్చింది. అలాగే నేను కుట్ల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను కాబట్టి థర్టీ వన్ ఇంచెస్కి మూడు వైపులా కూడా ఇలా thirty one inches thirty one ఇంచెస్కి మార్కింగ్ చేసుకునేసి స్కేల్ పెట్టేసి ఇట్లా నీట్గా అయితే కట్ చేసేస్తున్నానండి. ఇలా స్కేల్ పెట్టడం ద్వారా మీకు వీడియోలో అయితే కొంచెం క్రాస్ వచ్చినట్టుగా కనిపిస్తుంది, కానీ నార్మల్గా అయితే క్రాస్ అయితే ఎక్కడా కూడా రాలేదండి, స్ట్రైట్గానే వచ్చింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాం.
ఇప్పుడు చూడండి, మనము ఈ శారీలోని పీస్ని మనకు మెజర్మెంట్కి ఇచ్చిన డ్రెస్కి ఎంత హైట్ ఉందో దాని మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ని ఎలా కట్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి లైనింగ్ అనేది నేను ఫోర్ మీటర్స్ అయితే తీసుకున్నానండి. అందులో కొంచెము మనకి బాడీ పార్ట్కి అయితే యూజ్ చేసాము, ఇంకా రిమైనింగ్ లైనింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. మనకు వచ్చేసి టోటల్గా డ్రెస్ పొడవు వచ్చేసి థర్టీ వన్ ఇంచెస్ పెట్టుకున్నాం, కుట్లతో సహా కలిపి థర్టీ వన్ ఇంచెస్ ఉంది కదా. మనకి థర్టీ వన్ ఇంచెస్ అంటే లైనింగ్ అనేది కొంచెం లోపలగానే ఉండాలి. లోపలగా ఉండాలి కాబట్టి మనకి ఇక్కడ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ అయితే నేను ఇక్కడ లైనింగ్ అయితే తీసుకుంటున్నాను. మనకి ఇక్కడ ఇట్లా ఇక్కడ చూసుకున్నట్లయితే లైనింగ్ అయితే ఇట్లా పొడవుగా ఉంటుంది కదండి. పొడవుగా ఉంటే మనకు లైనింగ్ చిన్న పాప కాబట్టి లైనింగ్ అంతా అయితే ఎక్కువ అయితే అవసరం లేదండి. ఇట్లా మనము లైనింగ్ని ఇలా సగానికి అంటే ఇక్కడ సైడ్స్ అనేటివి గేర్లు వచ్చింటాయి కదా, ఆ గేర్లని ఇట్లా పొడవుగా ఉన్నదాన్ని ఇక్కడ చూసారు కదా, ఇటువైపు మనకి రైట్ సైడ్ వైపు లైనింగ్ ఎక్కువగా ఉంది కదా, ఇట్లా సగానికి ఇట్లా హోల్డ్ చేసుకుంటే మనకి ఇక్కడ ట్వంటీ సెవెన్ ఇంచెస్కి ఇట్లా టేప్ తీసుకుని ఇక్కడ కట్ చేసేసుకున్నాం అనుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మీకు ఇక్కడ కట్ చేసుకుని ఇక్కడ పై వైపున కూడా కట్ చేసుకుంటే మనకి ఇందులోనే మనకి ఫ్రంట్ పార్ట్కి ఒక లేయర్ వస్తుంది, బ్యాక్ పార్ట్ కూడా ఒక లేయర్ అయితే వస్తుంది అనమాట. ఇలా తీసుకొని కట్ చేసుకుంటే మనకి లైనింగ్ అనేది కొంచెం మిగులుతుంది అన్నమాట. అందులోనూ మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. మళ్ళీ మనము ఎక్కువ కట్ చేసుకుని లైనింగ్ అంతా కూడా పాడు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ట్వంటీ సెవెన్ ఇంచెస్ కానివ్వండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ కానివ్వండి, మీకు ఎంత అన్నా కూడా మనకు మెయిన్ పార్ట్ కన్నా కూడా కొద్దిగా తక్కువ ఉండేటట్టు చూసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. చూసారా, నేను ట్వంటీ సెవెన్ ఇంచెస్ కానివ్వండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ కానీ ఇలాగ లైనింగ్ని కట్ చేసుకుంటే మనకు ఆల్రెడీ లైనింగ్ అనేది వెడల్పు ఎక్కువగానే ఉంది కాబట్టి చిన్న పాప కాబట్టి సరిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మిడిల్లో ఉంది కదా, ఈ మిడిల్లో ఈ మిడిల్ని కూడా ఇలా నీట్గా మనము కట్ చేసుకోవాలన్నమాట.
ఈ వీడియోలో చూసారు కదండి లైనింగ్ని మనము ఎలా కట్ చేసుకోవాలని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఇట్లా హోల్డింగ్ చేసి కుడితే మనకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. శారీలోని క్లాత్ కన్నా కూడా ఈ లైనింగ్ పీస్ అనేది కొంచెం తగ్గుతుంది అన్నమాట క్లాత్.
ఇక్కడ చూడండి, పళ్ళులో వచ్చిన మనకి బుటీస్ వచ్చిన బార్డర్ అంతా వచ్చిన బార్డర్ బుటీస్ కట్ వర్క్ మోడల్ వచ్చిందంతా కూడా పళ్ళు పాటుని కట్ చేసి మనం పీస్ అయితే పక్కన పెట్టుకున్నాం కదండి పళ్ళు పాటుని. ఆ పళ్ళు పాటుని అంతా కూడా నేను ఇక్కడ డబల్ లేయర్గా పర్చేసానండి. ఇక్కడ మీకు ఫుల్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి, గమనించండి. ఇలా ఫుల్గా పర్చేసిన తర్వాత ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి నేను ప్రిల్స్ పెట్టి కింద గోల్ కోసం పెట్టిన గౌను కింద పార్ట్ అండి ఇది. దీన్ని కూడా ఇక్కడ పెట్టేసి నేను ఇక్కడ అయితే చెక్ చేసుకుంటున్నాను అనమాట. మనకి పైన వచ్చేసి కోట్ మోడల్ వచ్చి దానికి కింద ప్రిల్స్ లాగా పెట్టి కుడదాం అనుకున్నాను కదండి కోట్కి, అందుకని చెప్పేసి అది ఎంతవరకు లెంత్ వస్తే బాగుంటుంది అని నేను ఇక్కడైతే చెక్ చేసిన తర్వాత మనకు వచ్చేసి బాడీ పార్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నేను ఎన్ని ఇంచులు తీసుకున్నాను, పన్నెండు పన్నెండు పన్నెండున్నర ఇంచులు కుట్లతో అంత సగహ కలిపి పన్నెండున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి. పన్నెండున్నర ఇంచులు అంటే నేను కోట్ కోసం దీన్ని బాడీ పార్ట్ కన్నా కూడా కొంచెం తగ్గిస్తే నేను టెన్ ఇంచెస్కి అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. కోట్ కోట్ కోసం బాడీ కుడతాం కదండి, అది టెన్ ఇంచెస్కి పెడదాం అనుకుంటున్నాను. టెన్ ఇంచెస్ కలిపిన తర్వాత మనకి ఈ ఈ కోట్కి కింద ప్రిల్స్ పెట్టి కుడదాం అనుకున్నాను కదా కోట్కి, మళ్ళీ దానికి వచ్చేసి వేసుకున్న తర్వాత మనకి ఈ వర్క్ అనేది మనకు కొంచెం ఈ వర్క్ కనపడేటట్టుగా ఉండాలి కాబట్టి ఈ విధంగా పైకే పెట్టేసి నేను ఒకసారి కొలుచుకున్న తర్వాత నాకు ఇక్కడ కుట్టు కోసము అంతా కలిపేసి నేను పదకొండున్నర ఇంచులకైతే నేను ఇక్కడ తీసుకున్నానండి. మీకు కూడా ఒకసారి టేప్ పెట్టి ఇట్లా చూపిస్తాను చూడండి. పదకొండున్నర ఇంచులకైతే ఇలా తీసుకున్నాను. పదకొండున్నర ఇంచులకి ఇలాగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా ఒకసారి మీరు కట్ చేసేయండి.
చూసారు కదండి, పళ్ళు పార్ట్లు ఇక్కడ లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను కదా, ఆ లెవెన్ ఇంచెస్ దగ్గరికి కూడా నీట్గా అయితే ఇట్లా స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మన Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి ఒక చిన్న కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి ప్లీజ్ అండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మిడిల్లో మనం ఒక చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు మీకు అది మిడిల్లో రావడానికి మనకి హెల్ప్ అవుతుంది, కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. అందుకని మిడిల్లోకి ఒక టక్స్ పెట్టేసుకొని ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ మళ్ళీ మనకు పైన కోట్లాగా స్టిచ్ చేయాలనుకుంటున్నాను కదా, దానికోసం అనేసి మనం ఆల్రెడీ మనం బాడీ పార్ట్కి అయితే ఏదైతే కట్ చేసుకున్నామో లైనింగ్ పీస్ని దాన్ని ఇలా పెట్టే దాన్ని పెట్టేసి దానికన్నా కూడా మనము కొంచెం, ఎందుకంటే మనం హోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాం కదండి, మనం లైనింగ్ అయితే వేయట్లేదన్నమాట. పైన స్టిచ్ చేసే కోట్ మోడల్కి నార్మల్గానే మడిపి కుట్టేస్తాం కదండి, లంగా జాకెట్కి లోపల ఎలా బాడీని మడిపి కుడతామో అలా మడిపి కుట్టాలి అనుకుంటున్నాం కాబట్టి ఇలా అయితే పెట్టేశాను. ఇక్కడ నేను వచ్చేసి బ్యాక్ పార్ట్కి త్రీ ఇంచెస్ అయితే నెక్ పెట్టానండి. తర్వాత బ్యాక్ మనం ఎలా కట్ చేసుకున్నామో అదే విధంగానే ఇలా ఓపెన్స్ ఉన్నా పర్లేదండి, ఫ్రంట్ పార్ట్కి మనము కోట్కి ఓపెనే ఉంటుంది కాబట్టి ఇలాగే మనం నీట్గా బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసామో అలా కట్ చేసుకొని ఇక్కడ నెక్ దగ్గర అయితే మనము ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇంకా మనము ఇలా డ్రాప్ మోడల్లోగా అయితే ఇలా నీట్గా అయితే ఇట్లా చేస్తున్నానండి. మార్కింగ్ చేసుకునేసి నీట్గా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇట్లాగా కట్ చే కొంచెం కర్వ్ షేప్ అట్లా ఇచ్చుకుంటూ డ్రాప్ షేప్ లాగా కట్ చేస్తే సరిపోతుందండి. ప్లీజ్ అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే Ravi Jaya fashion channel subscribe చేసుకొని వీడియోని లైక్ చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఎలా ఉందో కూడా ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనం నార్మల్గానే పోగులు ఎక్కడా లేకుండా ఇట్లా స్ట్రైట్గా కట్ చేస్తే సరిపోతుందండి. ఇంకా నేను వచ్చేసి కొంచెం యూనిక్గా ఉండాలని చెప్పేసి కట్ వర్క్ వచ్చింది కదా ఈ కోట్కి, ఈ కట్ వర్క్ హ్యాండ్స్ని స్టిచ్ చేస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. డ్రెస్ యొక్క పార్ట్ టూను కూడా అంటే స్టిచ్చింగ్ వీడియోని కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.